Welcome to TV8 Vizag. వైసీపీకి మద్దతుగా సినిమా హీరోలు కూడా మారుమూల గ్రామాలకు వచ్చి పల్లెల్లో ఓట్లడగడం, తమ ప్రభుత్వానికి సహాయం చేయడం ఎంతగానో ఆనందంగా ఉందని గొలుగొండ జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు అన్నారు. గత రాత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కి మద్దతుగా సినిమా హీరో సాయిరాం శంకర్, ఎమ్మెల్యే గణేష్ సోదరుడు, ప్రత్యేకించి గొలుగొండ మండలంలోని మారుమూల గ్రామాలు చీడికాడ, గాదంపాలెం తదితర గ్రామాల్లో పర్యటించి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. అయితే ప్రతి ఇంటికి అందిన సంక్షేమ పథకాలే తమకు బలాన్ని ఇస్తున్నాయని మండల నాయకులు తెలియజేస్తున్నారు. కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు లెక్కల సత్యనారాయణ, వైస్ ఎంపీపీ సుర్ల బాబ్జీ, స్థానిక సర్పంచ్ నల్లబెల్లి శ్రీను తదితరులు కలిసి వీరంతా ఇంటింటికి వెళ్లారు. స్థానికంగా ఉన్న యువత కూడా వీరందరికీ సహకరించి వీరితో కలిసి నడిచారు. వీరితో కలిసి ఇంటింటికి వెళ్ళి వీరు కూడా ఓట్లు అడిగే పనిలో నిమగ్నమయ్యారు. దీంతో ఊరంతా ఒకటయిందా అన్న అనుమానం కలిగింది. ఏది ఏమైనా మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యేని గెలిపించేందుకు మేమంతా మీ వెంట ఉంటామంటూ గ్రామస్తులు చెప్పిన మాటలు విని హీరో చాలా ఆనందానికి లోనయ్యారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు మాట్లాడుతూ, ఇప్పటికే గొలుగొండ మండలంలో అటు ఎమ్మెల్యే, ఇటు ఎమ్మెల్యే సతీమణి కళావతి, ప్రస్తుతం ఆయన సహోదరుడు సినిమా హీరో సాయిరాం శంకర్ కూడా వచ్చి ప్రచారం చేయడం తమకెంతో ఆనందదాయకంగా ఉందని, ఇప్పటికే మండలంలోని కొన్ని గ్రామాల్లో వందల కొలది కుటుంబాలు జాయిన్ అయ్యాయని జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు విలేకరులకు తెలియజేశారు. మరిన్ని వివరాలతో మేము ముందుకు వస్తాం. Thank you TV Vizag, me MA Raju.